చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను మరిన్ని వీడియోలు చేయాలని నాకు కొంచెం ప్రోత్సహిస్తున్నట్టు అవుతుంది. అసలు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోనే ఎంట్రీ ఇచ్చి చాలా కష్టాలు ఎదుర్కొన్న తర్వాత స్టార్ హీరోగా ఎదిగాడు మన మాస్ మహారాజా రవితేజ. సుదీర్ఘమైన సినిమాల ప్రయాణంలో తనదైన చిత్రాన్ని అలంకరించి అతడు తన రేంజ్ను భారీగా పెంచుకున్నాడు. అదే ఉత్సాహంతో సినిమాల మీద సినిమాలు చేస్తున్నాడు మన మాస్ మహారాజా. కానీ సరైన హిట్ కోసం వేచి చూస్తున్న మాస్ మహారాజా రవితేజ తన 74 ప్రాజెక్ట్ను స్టైలిష్ డైరెక్టర్ హరీష్ శంకర్తో చేస్తున్నాడు. మిస్టర్ బచ్చన్ అనే టైటిల్తో రూపొందుతున్న ఈ చిత్రం హిందీలో హిట్టయిన రైడ్ మూవీకి రీమేక్గా వస్తుంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయి. ఇందుకు తగినట్లే దీన్ని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. సక్సెస్ఫుల్ కాంబినేషన్లో రూపొందుతున్న మిస్టర్ బచ్చన్ సినిమాకు సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ చాలా రోజుల క్రితమే స్టార్ట్ అయింది. ఆ వెంటనే దర్శకుడు హరీష్ శంకర్ పలు షెడ్యూల్స్ సైతం విజయవంతంగా కంప్లీట్ చేశారు. ఇటీవల షూట్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేశారని, ఇలా ఇప్పుడు ఈ సినిమాపై రెడీ చెబుతున్నారు. మాస్ మహారాజా రవితేజ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న మిస్టర్ బచ్చన్ మూవీ ఆగస్టు 15వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలో దీనిపై ఎన్నో రకాల వార్తలు మాత్రం వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ చిత్రంలో టాలీవుడ్లో ఓ స్పెషల్ హీరో కూడా నటిస్తున్నట్లుగా తాజాగా ఓ న్యూస్ ఫిల్మ్నగర్ ఏరియాలో వైరల్ అవుతుంది. ఫుల్ లెంగ్త్ కమర్షియల్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న మిస్టర్ బచ్చన్ చిత్రంలో స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ కూడా నటించనున్నట్లు తెలుస్తుంది. ఓ ఫైట్ సీక్వెన్స్లో భాగంగా అతడు ఎంట్రీ ఇచ్చి రవితేజకు సాయం చేస్తాడని తెలిసింది. ఈ సీన్కు థియేటర్లు దద్దరిల్లిపోవడం ఖాయం అని అంటున్నారు. ఒకప్పుడు రవితేజ నటించిన డాన్ శీను మూవీలో చిన్న పాత్ర చేసిన సిద్ధు ఇప్పుడు ఏకంగా గెస్ట్ రోల్ చేయడం విశేషం. ఇది ఇలా ఉండగా మాస్ మహారాజా రవితేజ హీరోగా హరీష్ శంకర్ రూపొందిస్తున్న Mister Bachchan movie People Media Factory బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల నిర్మిస్తున్నారు. దీనిపై మిక్కీ జె మేయర్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తుంది. ధమాకా సినిమా తర్వాత మాస్ మహారాజా రవితేజకు సరైన హిట్ ఏం లేదు. ఇంతకుముందు తీసిన రెండు సినిమాలకు ఫ్లాప్ రావడంతో మిస్టర్ బచ్చన్ మీద చాలా అంచనాలు పెట్టుకున్నాడు. ఈ సినిమా హిట్ అయితే మళ్లీ మాస్ మహారాజా తన జోష్ను పెంచుకుంటాడని తెలుస్తుంది.